ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ మిత్రులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ వాళ్ళే మీకు మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాళ్ళే మిమ్మల్ని వంచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాళ్ళతో మీరు ఎంత సమయం పాటించి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది, ఎంత సహనంతో మెలిగితే అంత మంచిది. లేకపోతే ఖచ్చితంగా కూడా మీకు వారికి గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అనారోగ్య సమస్యలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు భయపడకుండా వైద్య వైద్యుల పరీక్షల్లో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఆ ఉద్యోగస్తులకి దూర ప్రాంతాలకి బదిలీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీరు అనుకున్నట్టుగా అనుకున్నట్టుగా ఏది కూడా మీకు అంత పా అంత పాజిటివ్గా ఉండదు. అంటే ఏది కూడా మీకు కలిసి రాదు. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అటు ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఇతరత్ర శ్రామిక రంగాలు కానీ ఖచ్చితంగా కూడా మీకు సమస్యాత్మకంగా మారుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మీ బంధువులతో మిత్రులతో ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని నిందల పాలు చేయాలని చూస్తారు. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో, తల్లి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తల్లి ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే ఈ రోజున సాధ్యమైనంత వరకు ఈ రోజున దూర ప్రయాణాలను వాయిదా వేసుకోవటం మంచిది. దూర ప్రయాణాల్లో మీకు ఇబ్బందులు, సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ రోజున వాయిదా వేసుకోవటం ఎంతో మంచిది. అలాగే దూర ప్రయాణాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ఒంటికి సరిపడని పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఒంటికి సరిపడని ఆహార పానీయాలను తీసుకోకూడదు. దానివల్ల జీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి, జీర్ణ సంబంధమైన సమస్యలు పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ విలువైన వస్తువులను కూడా మీరు భద్రంగా దాచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విలువైన వస్తువులు మీరు ఎంత జాగ్రత్తగా దాచుకుంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదరదు. దాంతో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆ విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏకాగ్రత చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చదువును మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే స్త్రీలు కూడా ఈ రోజున ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత మీరు పొదుపుగా మాట్లాడితే అంత మంచిది. మీ కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ మీరు ఎంత సమయం పాటించి మాట్లాడితే అంత మంచిది. ఎంత మీరు సౌమ్యంగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ మీరు సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆర్థిక వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అనాలోచిత ఖర్చులు పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేస్తున్న పనులు కానీ, మీరు చేస్తున్న వ్యవహారాలు కానీ, మీరు చేస్తున్న కృషికి కానీ ఖచ్చితంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ వచ్చి మీరు అనుకున్న ప్రాజెక్టులన్నీ కూడా కాలాతీతం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు మరింత ఆత్మ న్యూనతకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మరి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో ఆదాయం విషయంలో కూడా మీకు ఈ రోజున ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఖర్చులు మాత్రం బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి మీకు కుటుంబ వ్యవహారాలు కానీ, లేకపోతే వాహనాల విషయాల్లో కానీ, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కానీ ఇలాంటి వ్యవహారాల్లో మాత్రం ఖచ్చితంగా ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండకపోతే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున నవగ్రహ జపం చేయండి, నవగ్రహ స్తోత్ర పఠనం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.